హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అయితే మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని బీరవల్లిపాయి ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక అడవి ప్రాంతంలో అయితే మనం ఉన్నాం. మీకు కనిపించే ఆ కొండ మీదే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు అయితే స్వయంభుగా వెలిచారు. నేను మీకైతే ఎక్కువగా పురాతన దేవాలయాలు కూడా చూపిస్తున్నాను. వాటిల్లో భాగంగానే ఈరోజు అయితే మనం స్వయంభుగా వెలిసిన దేవాలయాలు కూడా అయితే మీకు చూపించబోతున్నాను. ఆ కొండకు వెళ్ళాలంటే ఇక్కడ నుండి మనం కింద కొండ కింద ఉన్నాం మనం ఇప్పుడు. ఈ కొండ కింద నుండి మనం పైకి ఎక్కాలంటే ఈ రహదారి గుండానే వెళ్ళాలి. మరి రోడ్డు బాగుందా లేదా అని చూసుకుంటే మాత్రం కొంత ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంది. అయినా సరే మనం ప్రసన్నాంజనేయ స్వామివారి కోసం అయితే ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే, స్వామివారిని దర్శించుకోవాల్సిందే. మీకు ఖచ్చితంగా స్వామివారిని చూపిస్తాను, మీరు దర్శనం చేసుకోవాలి, మీ మొక్కులు చెల్లించుకోవాలి. ఇది నా తాపత్రయం అయితే, వేరేదైతే ఏం లేదు. ఖచ్చితంగా మనం వెళ్తున్నాం, పదండి మరి వెళ్దాం మరి ముందుకైతే. రైట్ మరి అనేసావా? ఇక్కడ వరకు అయితే మనం అయితే బైక్ మీద రావడం జరిగింది, మీరు చూశారు కూడా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక మనం అయితే నడకదానైతే వెళ్ళిపోవాలి. చూడండి మీరు పెద్ద పెద్ద రాళ్ళు, మరి ఈ రాళ్ళ గుండానైతే మనం అయితే పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి సుమారుగా చూసుకుంటే ఒక రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లకి పైకి ఉన్నట్టుంది. మరి వెళ్దామా? దా వచ్చే పైకి. ఏం కొండ కానీ మొత్తానికి అయితే ఆయాసం వస్తుంది. మా ఫ్రెండ్ ఇద్దరం మేము ఇద్దరం బయలుదేరాం ఆల్రెడీ కొండ మీదకి. ఇది అసలుకి నల్లమల ఫారెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది నల్లమల ఫారెస్ట్ కిందకి వస్తే చాలా వరకు రొప్ప వస్తుంది. ఏంది మామూలుగా ఉంది కొండ ఏమన్నా పెద్ద కొండ చూడు కింద ఉంది. ఇప్పుడు పైకి ఎక్కాలంటే అటు ఇటు అర కిలోమీటర్ ఎక్కాలి మేమైతే. ఒకసారి ఒక ప్రయత్నం అంటే వెళ్ళాలి అనే ఒక మేము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పని అయ్యేదాకా మేమైతే ఎక్కడ కూడా వెనక తగ్గింది లేదు ఇంతవరకు అయితే. కావున ఖచ్చితంగా అయితే మేము పైకి వెళ్ళిపోతున్నాం. పైకి ఖచ్చితంగా పైకి వెళ్ళాల్సిందే, స్వామివారిని దర్శించుకోవాల్సిందే, మీకు చూపించాల్సిందే. ఇది యూజ్ ఎలా ఉందో కింద బాగుంది కదా, అది సంగతి అయితే. కాసేపు అవుదారా కింద నుంచి పైకి వచ్చిందంటే
ఏయ్ కొద్దిగా కొద్దిగా ఉంది ఎక్కుదానపా, అయితే మంచిది.
వెళ్ళాల్సిందేనంటవా? మాట తప్పకూడదుగా, వెళ్ళాల్సిందే.
అస్సలు తగ్గేదే లేదు ఇంకా.
పద పద పదం పద.
నా ఓపిక లేదురా రే, ఇంకా ఎంతసేపు ఎక్కాలరా?
ఎంత దగ్గరకు వచ్చిందిలే.
ఏందిరా నేను సరదాగా అనుకున్నారా? సరదా దోలు తీరిపోతున్నారా బాబు?
లేదు లేదు, ఏం కాదు, అనుకోకాకు.
ఏందిరా కొండ, సాహసమనే చెప్పుకోవాలి. కొండ అయితే అసలు అల్లాడు నడు నడవలో పోతాను, ఓపిక లేదురా రే. రారా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము కొండపైకి రావడం జరిగింది. కొండపైకి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మనం స్వయంభుగా వెలిసిన ఆ స్వామివారిని అయితే మీరు దర్శించుకోవచ్చు. ప్రసన్నాంజనేయ స్వామివారి ఇక్కడ మనకు కనిపిస్తున్న స్వామివారికి సంబంధించి ఇక్కడైతే మనకి నిర్వాహకులు తెలిపింది ఏంటంటే, అంటే గతంలో ఉన్న పది సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ స్వామివారి అయితే దసరా పండుగ రోజు వెలిసారని చెప్పేసి కూడా చెబుతుంటారు. అలానే దసరా పండుగ రోజు అయితే ఇక్కడ పెద్ద ఎత్తున తిరణాలు అయితే నిర్వహిస్తారు. భారీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు ఇక్కడ గ్రామస్తులు అయితే. గత పది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ తిరణాలు అయితే నిర్వహిస్తున్నారు స్వామివారికి సంబంధించి. ఎక్కువగా శనివారం అలానే మంగళవారం అయితే భక్తులు ఎంత పెద్ద కొండైనా సరే ఈ కొండను దాటుకొని మరీ వచ్చేలా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మరి ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అయితే అంటే ఇక్కడ మనం చూసుకుంటే రాజుపాలెం మండలంలో ఉన్న ఓ పక్క పెద్ద గ్రామాలు చూసుకుంటే గణపవరం కానీ, రాజుపాలెం కానీ, బెరవల్లిపాయ కానీ, చౌడపాలెం కానీ, అటు చూసుకుంటే కొండమోడు కానీ, బెల్లంకొండ కానీ, ఇలా పరిసర ప్రాంతాలు అంటే ఎన్ని ఈ రాజుపాలెం మండల పరిధిలో ఉన్న ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామస్తులు కూడా మొత్తం కూడా ఈ కొండ మీదకి వచ్చి స్వామివారు అయితే శనివారం మరి మంగళవారం అయితే దర్శించుకుంటారు. ఇది మన ప్రసన్నాంజనేయ స్వామివారికి సంబంధించిన ఇక్కడ చరిత్ర అయితే. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇంత పెద్ద విగ్రహం అంటే స్వయంభూ వెలిసారు ఇక్కడ. ఇక్కడ ఎవరు తయారు చేసింది కాదు, లేకపోతే ఎవరు కాదు. చూడండి, ఒక బండ మీద స్వయంభుగా ఆయన వెలిశాడు. వెళ్ళటం వలనే ఇక్కడ ఆయన అయితే చెప్పడం జరిగింది. అప్పుడే ఇక్కడ దసరా పండుగ రోజు నుంచి అయితే ఇక్కడైతే స్వామివారికి సంబంధించి అయితే తిరణాలు చేస్తున్నారు. ఇది ఈ యొక్క కొండ మీద ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క చరిత్ర అయితే.